అంతేగమ్మా పేరు చిట్టిబాబు శేషరత్నం, సామర్లకోట.
అవును సార్.
చిట్టిబాబు శేషరత్నం గారు, సామర్లకోట.
అవును.
మీకు మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అయింది సార్?
సెవెన్ ఇయర్స్ అవుతుంది.
సెవెన్ ఇయర్స్ అయింది. ఇంతకుముందు ఇలాగే హాస్పిటల్స్ ఏమైనా చూపించుకున్నారా?
చూపించామండి.
చూపించుకున్నారా? అక్కడ ఎలాంటి రిజల్ట్ లేదు మీకు?
లేదండి.
ప్రాబ్లం ఏమని చెప్పారు మీకు? టెస్టులు చేయడం అలాంటివి ఏమైనా చేశారు అక్కడ మీకు?
టెస్టులు అంటే ల్యాప్రోస్కోపీ చేశారండి. ఐయూఐ ఫోర్ టైమ్స్ చేశారు. అయినా సరే రిజల్ట్స్ ఏమి రాలేదు.
మీకేం ఓకే, ఇక్కడ రిజల్ట్ కనిపించింది కదా మీకు?
అవునండి.
మొత్తం మీరు ఎన్ని మంత్స్ కోర్స్ కంప్లీట్ వాడే అంటే కంప్లీట్ చేశారు?
ఇక్కడ డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత మూడు నెలలు కంప్లీట్ అయిందండి.
ఓకే,
వెంటనే మాకు రిజల్ట్ అనేది కనిపించింది.
ఫస్ట్ క్రిములకు వాడారు టూ మంత్స్.
అవునండి.
క్రిములకు వాడారు, టీకాలు వేయించుకున్నారు.
అవును.
టీకాలు వేయించుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ మంత్ వచ్చి మళ్ళీ హార్మోన్స్ తీసుకెళ్ళారు.
అవునండి.
దాంతో త్రీ మంత్స్ కోర్స్ కంప్లీట్ చేయగానే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది.
అవును.
ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత మాకు వెంటనే ఇన్ఫామ్ చేశారు మీరు.
ఇన్ఫార్మ్ చేసామండి.
ఇన్ఫామ్ చేస్తే బీటా మీకు యూరిన్ టెస్ట్ చేయించమని చెప్పాము.
అవునండి.
చేయిస్తే దాంట్లో మీకు పాజిటివ్ వచ్చింది.
అవును.
పాజిటివ్ రాగానే మాకు ఇన్ఫామ్ చేశారు కదా, ఒకసారి చూపించండి.
అది చూడండి, అది ఒకసారి స్కాన్లో స్కానింగ్ ఒకటి, బ్లడ్ బేటా టెస్ట్ ఒకటి, ఈ రెండు చూపించండి,
Scanning report,
దగ్గర చూపించండి. Scanning report, urine urine test కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది.
beta H urine test,
యూరిన్ టెస్ట్ కూడా దాంట్లో ఉంది.
urine test కూడా చూపించింది. యూరిన్ టెస్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది.
అవును.
ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది కదా మీకు?
అవునండి.
కన్ఫామ్ అయింది, కాకపోతే అబార్షన్ అయిపోయింది వచ్చి.
అవునండి.
మాకు ఇన్ఫామ్ చేస్తే మేము మెడిసిన్ ఇస్తాం మీకు. మీకు కన్ఫామ్గా మాకు ఇన్ఫామ్ చేస్తే మీరు అబార్షన్ అయిందని కన్ఫామ్ అయిందని ఇన్ఫామ్ చేశారు.
అవును.
కాకపోతే ఏంటంటే మీరు వెంటనే హాస్పిటల్కి వస్తే మేము మెడిసిన్ పెట్టేవాళ్ళం నిలబడటానికి.
మళ్ళీ ఈసారి అలా అవ్వకోకుండా జాగ్రత్త పడాలి కదా మనం. అది
ఓకే.
మళ్ళీ మీరు మళ్ళీ క్రిములకు వాడాల్సి ఉంటుంది ప్రాసెస్. మళ్ళీ క్రిములకు వాడి మళ్ళీ టీకాలు వేయించుకుంటే క్రిములు అనేది మళ్ళీ తొలగిపో అంటే తొలగిపోతాయి అనమాట. మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే నిలబడటానికి మీకు మళ్ళీ మెడిసిన్ సార్ పెడతారు.
ఓకే.
అది సో చిట్టిబాబు శేషారత్నం సామర్లకోట నుంచి వచ్చారు. పెళ్ళే ఏడు సంవత్సరాలైనా ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలా.
అవును.
ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్పారు? పీసీఓడీలు, నీటి బుడగలు ఉన్నాయి, ఆపరేషన్లు చేయాలి, లాప్రోస్కోపీలు చేయాలి, హిస్ట్రోస్కోపీలు చేయాలన్నారు. చేసేసారు.
ఐయూఐ
చేసి పడేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలా.
రాలేదు.
మరి ఇంకేం చేయాలి మేడం అంటే ఐయుఐలు చేయాలి అన్నారు. ఐయుఐలు నాలుగు చేశారు, ప్రెగ్నెన్సీ రాలా. ఇదేంట్రా బాబు మరి ఏం చేద్దాం అని అడుగుతుంటే ఇక ఐవీఎఫ్లకు వెళ్ళమంటారు.
అవునండి.
ఇక ఆపరేషన్లకు వెళ్ళాం, ఐయుఐలకి వెళ్ళాం, ఈ ఐవీఎఫ్లకు మాత్రం నెలకు మూడు లక్షలు అవడం తప్ప మనకు వచ్చేదా పెట్టేదా, మరి ఎంతవరకు గ్యారంటీ అని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో చూశారు.
అవునండి.
న్యాచురల్ ప్రెగ్నెన్సీ, ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్లు లేకోకుండా అని చెప్పి మన వీడియో చూసి, సరే పీసీఓడీలకి ఆయన న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు కదా అనే ఆశతో మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళు వాడిచ్చాము మందులు?
త్రీ మంత్స్ అండి. మూడు నెలలు.
త్రీ మంత్స్ వాడాం. క్రిములు ఉంటాయి, హార్మోన్లో ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి మనం త్రీ మంత్స్ మెడిసిన్ వాడిచ్చాం. ఈ త్రీ మంత్స్ మెడిసిన్ వాడగానే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది.
అవునండి.
యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది.
అవునండి.
బ్లడ్ టెస్ట్లోకి వచ్చేటప్పటికి లేట్ అయింది రిపోర్టు.
అవునండి.
స్కాన్లో కూడా కొద్దిగా లైట్గా ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు.
రైట్. అవునండి.
అది కన్ఫర్మ్ అవుతుందేమో, అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులు వాడదామా అని ఆలోచిస్తూ అక్కడే ఉండే లోపల అది పోయింది.
అవునండి.
రావడం పోవడం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది.
అన్నీ చాలా ఫాస్ట్‌గా
అది మనం చెప్పాం, క్రిములు ఉంటాయి, క్రిముల వల్ల ప్రెగ్నెన్సీలు రావు, వచ్చినా నిలబడవు, అదే క్రిమి దాడి చేసేస్తుంది.
నిలబడ.
కాబట్టి ఫస్ట్ ఫోర్ మంత్స్ మన దగ్గర వాడాలన్నాం.
అవునండి.
కాకపోతే వచ్చే లోపలే ఇది పోవడం కూడా అయిపోయింది. హార్మోన్లు కూడా ఉంటాయి, హార్మోన్లు లేకపోతే ప్రెగ్నెన్సీలు రావు, ఒకవేళ హార్మోన్లు తక్కువ ఉంటే వచ్చిన ప్రెగ్నెన్సీలు కూడా నిలబడవు అని చెప్పాం. అది ఇప్పుడు అది వ్యవసాయంలో కడుపు పంట వ్యవసాయ పంట ఒకటే అని చెప్పుకొచ్చాం. మనం చాలా వీడియోల్లో చెప్తున్నాం.
అవునండి. అవునండి.
భూమిలో సారం లేకపోతే మొక్క మొలవదు అంటే హార్మోన్, ఎరువు అనేది హార్మోన్. ఇక్కడ హార్మోన్ లేకపోతే మొక్క మొలవదు.
అవునండి.
ఒకవేళ మొక్క మొలిసినా కూడా ఎరువు అయిపోయింది అనుకోండి, మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది.
నిలబడదు. అవునండి.
అలా ఎరువు తగ్గిందా అంటే హార్మోన్ తగ్గిందో తెలియదు మనకి. లేదా భూమిలో మొక్క మొలవదు, పురుగుంటే విత్తనాన్ని తినేస్తాయి, తప్పలు పుచ్చులు చేస్తాయి, పనికి రాకుండా చేస్తాయి. మరి పురుగుంటే ఇప్పుడు అదే పురుగు కానీ మనకి దాడి చేసిందంటే, ఒకవేళ మొక్క వచ్చినా కూడా, కొన్ని పురుగు నుంచి విత్తనాన్ని తప్పించాం, మొక్క వచ్చింది, మొక్కను కూడా చీడాపీడ రూపంలో పైరు నాశనం చేసి పారేస్తాయి పురుగు, అదే పురుగు.
అవునండి.
అందుకని మనం ఏం చెప్పాం, పురుగు అనేదే ఉండకూడదన్నాం. ఇప్పుడు పురుగు వచ్చి మన మొక్కను నాశనం చేసి పంటను నాశనం చేసిందో తెలియదు, ఒకవేళ హార్మోన్ సరిపోక మన బిడ్డ వదిలేసిందో తెలియదు.
సరే.
ఇప్పుడు అందుకే మనం ఏం చేస్తున్నాం అంటే మళ్ళా క్రిములకి హార్మోన్లకి సరిచేయడానికి మరలా బిళ్ళలు పెడతాం.
ఓకే.
ఏవైతే మనని ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టి ప్రెగ్నెన్సీయే రాకుండా చేసినాయో వాటికి మందులు పెట్టేటప్పుడు వచ్చింది, కానీ నిలబడుకోకుండా చేసి, ఈసారి నిలబడటానికి కూడా ఇబ్బంది లేకోకుండా ఇంకా హార్మోన్లు ఏ ఒడిదుడుకులు ఉన్నాయి, క్రిముల్లో ఏముంటున్నాయి అనేది చూసి దానికి సంబంధించిన మెడిసిన్ మళ్ళా పెడుతున్నాం అన్నమాట.
హ్మ్. Okay sir.
పురుగులు చచ్చినాయి అనుకున్నాం, చావలయ్యి స్పృహ తప్పినాయి అంతే, మళ్ళీ లేచి బొసకొట్టినాయి బిడ్డ మీద.
హ్మ్.
ఈసారి ఆ బొసకొట్టుకోకుండా క్రిముల్ని సమూలంగా తీసివేయడానికి మళ్ళా మెడిసిన్ పెడుతున్నాం.
Okay sir.
Okay, అది అట్లా వాడుకోండి. మళ్ళా ప్రశాంతంగా ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే ఏ క్రిములైతే మనం దెబ్బ కొట్టినాయో అదే క్రిములు పూర్తిగా తొలక్కోకుండా మళ్ళా వస్తే మళ్ళీ ఇబ్బంది.
అవునండి.
అందుకే ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా కలవాలనుకుంటే కండోమ్ లాంటివి వాడాలి. ఈ క్రిములు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ హార్మోన్లకు పెడతాం. అప్పుడు మాత్రం ఏ మంత్కి ఆ మంత్ మీరు ట్రై చేసుకోవచ్చు.
Okay sir.
మళ్ళీ ఒకటి రెండు నెలల్లోనే మళ్ళీ రప్పిద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు.
Okay.
Okay, ఈ మందుల ద్వారా ప్రెగ్నెన్సీ వస్తుందనే నమ్మకం ఇప్పుడు కలిగింది కదా.
కలిగింది sir.
Doctor Y S Babu magic formula పనిచేస్తుంది కదా.
పనిచేస్తుంది.
లాప్రోస్కోపీలు చేసినా రాలేదు అక్కడ ప్రెగ్నెన్సీ, నాలుగు ఐయూఐలు చేసినా రాలేదు ప్రెగ్నెన్సీ.
రాలేదండి. రాలేదు. అవునండి.
ఏడు సంవత్సరాలు అయింది శనిదేవుడు మన నెత్తి మీదకి వచ్చి, అయినా కూడా మన క్రిములుని పోరదోలి హార్మోన్లు సరిచేసి ప్రెగ్నెన్సీ తెప్పించాం.
అవునండి.
కానీ శనిదేవుడు వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన పారదోలాలి మనం, మళ్ళా పొగబెట్టి ఆయన పంపించాలి. లేకపోతే మన బిడ్డను రానివ్వడం, వచ్చిన బిడ్డను కూడా నిలవనివ్వాల అది.
అవును.
ఇప్పుడు అందుకనే మనము ఈసారి గట్టిగా ఆ క్రిములకి, హార్మోన్లకి, ప్రెగ్నెన్సీకి రావడానికి, నిలబడటానికి కూడా మందులు పెడతాం.
Okay sir.
Okay, ఇది ఎవరైతే ప్రెగ్నెన్సీ తెప్పించారో వాళ్ళకే తెలుసు.
అవునండి.
ఈ క్రిముల పద్మవ్యూహం, హార్మోన్ల పద్మవ్యూహం తెలిసింది మన ఒక్కరమే. అందుకనే మళ్ళా ఆ పద్మవ్యూహంలో నుంచి నీ బిడ్డను కూడా కాపాడగలిగే శక్తి మనకే ఉంటుంది.
అవునండి.
ఎందుకంటే ఆ పద్మవ్యూహం ఉందనే విషయమే మిగతా వాళ్ళకి తెలియదు. అందుకే కదా ఇన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రప్పించలేకపోయారమ్మ నీకు.
అవునండి.
ఇక మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ రప్పించాం, ఒక స్టెప్ అయింది, నిలబెట్టడం అనేది చెయ్యాలి. ఇక సెకండ్ స్టెప్ అది. నీ అభిప్రాయం ఏమైనా ఉంటే చెప్పమ్మా. వచ్చింది పోయిందనే బాధలో ఉన్నావు కాకపోతే ఒకటి హోప్తో ఉండు. వచ్చింది, దారి తెలిసింది మనకి, ఏ రూట్లో వెళ్తే బిడ్డ వస్తుంది అనే విషయం మనకు తెలిసిపోయింది.
అవునండి.
ఇక అదే రూట్లో వెళ్ళి ఎన్నిసార్లైనా నీ బిడ్డలు తెచ్చుకోవచ్చు, ఒక అర డజన్ అయినా తెచ్చుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
బాధపడకు, ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా మందులు వాడుకో. అది మీరు ఇంకేమైనా మీరు చెప్పాలనుకున్నారా?
Okay sir. అంటే చాలా హాస్పిటల్స్ తిరిగాం కానీ ఎక్కడ ప్రయోజనం లేదు. కానీ ఇక్కడ విజయవాడలో డాక్టర్ వైఎస్ బాబు గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నమ్మకం అనేది మాకు కలిగిందండి. ఇక్కడ బిడ్డలు పుడతారనేటటువంటి నమ్మకం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత రావడం జరిగింది.
అది కాబట్టి ఇన్నాళ్ళు రాంది, ఎక్కడ తిరిగినా రాంది, ఇక్కడ వచ్చింది అనేది నమ్మకం కలిగింది.
అవునండి.
కాకపోతే మన దగ్గరికి వచ్చి దాన్ని నిలుపుకునే లోపల అది ఈ టైం ఎక్కువ ఇవ్వాల.
అది అంటున్నాను.
మీరు మా దగ్గరికి వచ్చి అది దాన్ని సరి చేసుకుని దాన్ని మంచిగా నిలుపుకోవడానికి మందులు వచ్చినట్లయితే దాన్ని నిలబట్టడానికి హార్మోన్లకు ఇచ్చేసేవాళ్ళం, క్రిములను రక్షించడానికి ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు ఇచ్చేవాళ్ళం, దాన్ని కాపాడగలిగే వాళ్ళం, కనీసం ప్రయత్నం చేసేవాళ్ళం.
అవును. అవునండి.
తుఫాన్ను మనం ఏం చేయలేము కానీ వర్షాన్ని ఆపొచ్చు గొడుగుతో, అలా ఆపడానికి ప్రయత్నించేవాళ్ళం.
అవునండి. అవునండి.
కాకపోతే అంత టైం ఇవ్వలేదు కాబట్టి మీకు వచ్చే అవకాశమే లేదు కాబట్టి అది పోయింది. సరే, భయపడద్దు, బాధపడద్దు, మరలా రప్పించడానికి, మరలా నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దాం.
Okay sir.
ఓకేనా? ఆల్ the best అమ్మా, ధైర్యంగా ఉండు.
ఓకే, ముందుకొచ్చి వీడియో ఇచ్చారు, మీకు అభినందనలు.
Thank you sir.
ఎందుకనంటే చాలామంది ఈ బాధపడుతూ ఉంటారు తప్ప మిగతా వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ముందుకు రాలేకపోతున్నారు.
అవునండి.
ప్రెగ్నెన్సీ రా వస్తుంది, వచ్చిన దాన్ని ఇక్కడికి వచ్చి నిలుపుకోవడంలో లేట్ చేస్తున్నారు. ఆ విషయాన్ని చెప్పి మిగతా వాళ్ళు లేట్ చేయొద్దు, త్వరపడండి అని చెప్పడానికి కూడా ముందుకు రావట్లేదు.
అవునండి.
అది ఒక ఇబ్బంది కదా. మనం చేసిన తప్పు ఇంకొకరు చేయకూడదు. రేపొద్దున్న వాళ్ళకు కూడా రాకరాక వస్తున్న గర్భిణిని నిలబెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్.
అవునండి.
కొన్ని ఏంటంటే మనం ఏం చేయకపోయినా అది నిలబడతాయి, మనం ఏం చేయకపోయినా అవి వస్తాయి. ఇది మన అలాంటిది కాదు కదా.
అవునండి.
మన ఒక సమస్యతో ఉన్నాం, ఏడేళ్ళ నుంచి ఇబ్బంది పెడుతుందంటే అక్కడ సమస్య ఉంది.
అవునండి.
ఆ సమస్యను మనం గుర్తించి రప్పించగలిగాం, అలాగే మనం నిలబెట్టగలుగుతాం కూడా. అందుకు అది తొందరగా గుర్తించి ఆ డాక్టర్ దగ్గర రావాలి. ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీ తెప్పించాడో ఆ డాక్టరే నిలపగలడు అనే విషయం తెలుసుకోవాలి.
ఓకే సార్. అవును.
ఫాస్ట్గా వచ్చేయాలి. అది అది కొంతమంది డిలే అవుతుంది అక్కడ కొద్దిగా. ఒక చనిపోవడానికి ఎంతసేపు పట్టిద్ది?
అవునండి.
ఒక వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావడం ఒక గంట లేట్ అయింది అనుకోండి, బ్లడ్ పోతుంది అనుకోండి, గంట ముందు వచ్చిన విధానం వేరుగా ఉంటుంది, గంట తర్వాత వచ్చిన విధానం వేరుగా ఉంటుంది.
చనిపోతారండి. అవునండి.
ఇక్కడ మినిట్స్ కూడా లెక్కే. అక్కడ బ్లీడ్ అయిపోతుంది.
అవునండి.
ఎంత తొందరగా ప్రాణం పోకముందే వెళ్తే అక్కడ దాన్ని కట్టడి చేసి మళ్ళీ బ్లడ్ ఎక్కిస్తే బతకొచ్చు.
అవును.
మొత్తం బ్లడ్ అంతా పోయిన తర్వాత, ప్రాణం పోయిన తర్వాత ఏదొచ్చినా ఎవరు బతికించలేరు. ఇది కూడా ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది అనమాట. తొందరగా మేలుకుని వస్తే దాన్ని కాపాడటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అది నేను చెప్తున్నా.
అవును.
ఈ విషయాన్ని మిగతా వాళ్ళకి తెలియజేయడానికే మనం మన ప్రయత్నం.
Okay sir.
మనం నష్టపోయినట్టు మిగతా వాళ్ళు నష్టపోకూడదు అనేది తెలియజేయడానికి మన ప్రయత్నంగా మనం చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే ఏ దేవుడైతే మీకు వీడియో ద్వారా నన్ను చూపించాడో అదే దేవుడి ద్వారా మళ్ళా కొంతమంది వీడియోలు చూస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా మీ వీడియో ద్వారా వాళ్ళకి తెలియజేస్తాడు దేవుడు.
అవునండి.
అట్లా దేవుడు మనల్ని ఉపయోగించుకోవడానికి మనం హెల్ప్ చేస్తున్నట్టు. దేవుడు మనకు హెల్ప్ చేశాడు, మనం దేవుడికి హెల్ప్ చేయాలి, అంతే.
అవును.
Okay, all the best.
Okay sir.